వెంటనే దివ్యాంగుల మనోభావాలు దెబ్బతీసేలా కామెంట్ చేసిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వెంటనే, స్మితా సబర్వాల్ వెంటనే, దివ్యాంగులను కించపరిచిన స్మితా సబర్వాల్ వెంటనే, దివ్యాంగులను కించపరిచిన స్మితా సబర్వాల్ వెంటనే, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
స్మితా గారి వెంటనే చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. స్మితా సబర్వాల్ వెంటనే చట్టపరమైన చర్యలు వెంటనే, చట్టపరమైన చర్యలు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. స్మితాపై చట్టపరమైన చర్యలు వెంటనే. We want, we want, we want, we want. వెంటనే, విధుల నుంచి వెంటనే.
ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఆమె ట్వీట్ చేస్తూ ఏం చెప్పిందనేది దేశ ప్రజలందరికీ తెలిసిన విషయమే. పైలట్గా దివ్యాంగులు పనికిరారు, అదేవిధంగా సర్జన్గా ఒప్పుకుంటామా, మరి అదేవిధంగా ఐఏఎస్కి రిజర్వేషన్ అవసరమా అని చేసిన ట్వీట్కి దేశం మొత్తం గగ్గోలు పెడతా ఉంది. దివ్యాంగులందరూ కూడా ఏ ముక్త కంఠంతో ప్రతిఘటిస్తూ ఉన్నారు. కారణం ఏంటి? ఆమె ఐఏఎస్ చదివింది. ఐఏఎస్ ఆమె ఒక్కతే చదివిందా? ఐరా సింగ్ 2014లోనే టాపరు, ఒక దివ్యాంగురాలు టాపరు. మరి అదేవిధంగా ఎంతోమంది ఉన్నారు. బాలలత గారు, ఆమె ఐఏఎస్ చదవడమే కాదు, ఐఏఎస్ రావడమే కాదు, రిజైన్ చేసి ఎంతోమందిని ఐఏఎస్ను తయారు చేస్తా అని చెప్పేసి వెళ్ళిన బాలాలత గారు. అదేవిధంగా హాకిన్ సింగ్ బాడీ మొత్తం ఏముండదు, ఆయన చేతులు మాత్రమే, రెండు చేతులు లేవు, ఒక కాలు లేదు, ఇంకొక కాలుకు రెండు వేళ్ళు మాత్రమే ఉంటాయి. ఇంటర్నేషనల్లో లక్షల లక్షల అభిమానులు ఉన్నారు ఆయనకి. అట్లా దివ్యాంగులు ఎంతో హెలెన్ కెల్లర్, అట్లాగే ఎంతోమంది ఉన్నారు. వారందరినీ చూసి కూడా ఆమె అన్నీ చూడగలిగిన, అన్నీ మాట్లాడగలిగి, అన్ని జ్ఞానం ఉన్న ఐఏఎస్ అధికారి. అట్లాంటి ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, మేము అనేది ఏంటంటే, మీకు ఒకవేళ అదే ఒక దివ్యాంగుడు మినిస్టర్ ఉంటేనో, ఒక దివ్యాంగుడు చీఫ్ మినిస్టర్ ఉంటేనో, ఒక దివ్యాంగుడు ముఖ్యమంత్రి ఉంటే కాకుండా ఇంకా వేరే పదవులు ఉన్నా కానీ మీరు అక్కడ పనిచేస్తున్నట్లయితే ఈ మాటలు మాట్లాడేవారా? మేము కోరేది ఏంటంటే, ఈ వేదిక ద్వారా మా వాళ్ళందరికీ మేలుకొల్పైంది. మీకు ఏమైనా మీరు ఏదైతే వ్యాఖ్యానాలు చేశారో మాకు మేలు చేస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ విధంగానైనా గ్యారంటీగా కొట్లాడే అవకాశం ఉంటుంది. మా యొక్క దివ్యాంగులందరూ కలిపి రాజ్యాధికారం కావాలని, తప్పనిసరిగా మినిస్టర్ కావాలని, తప్పనిసరిగా ముఖ్యమంత్రి కావాలని అయినప్పుడు మాత్రమే మీలాంటి వారి నోరు మూయబడుతుంది. మీలాంటి వాళ్ళు ఎవరైనా సరే నోరెత్తి మాట్లాడాలంటే ఒక అవిటివాడు, ఒక గుడ్డివాడు, ఒక ఇంకొక మాట మాట్లాడకుండా 2016 దివ్యాంగుల 2016 యాక్ట్ 92లో చట్టపరమైన గ్యారంటీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. స్మితా సబర్వాల్ని గ్యారంటీగా తక్షణమే రేవంత్ రెడ్డి గారు సస్పెండ్ చేస్తారా లేకపోతే టర్మినేట్ చేస్తారా చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుకుంటూ,
మన స్మితా సబర్వాల్ గారు ఐఏఎస్, మరి ఆమె చేసిన వ్యాఖ్యలు వికలాంగులు దేనికి పనికిరారు, ఆల్ ఇండియా సర్వీసులో మరియు ఎయిర్లైన్స్ ఉద్యోగాల్లో కూడా వాళ్ళకు రిజర్వేషన్లో అవసరం అని మాట్లాడింది. ఇది చాలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆల్ ఇండియా దేశం మొత్తం కూడా ఆమె వైపు చూస్తున్నారు, ఐఏఎస్ స్మితా సబర్వాల్ వైపు. ఐఏఎస్ కోచింగ్ ఐఏఎస్ ఉన్నటువంటి బాలలత మేడం గారి మీద కూడా మళ్ళా ఆమె ట్విట్ల మీద ట్విట్లు చేస్తుంది. మరి ఎందుకు చేస్తుందో ఆమె మీద మా మీద ఉన్న ఉద్దేశం ఏందో ఆమెకు తెలియాలి. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మాకు అవమానం కలిగించినట్టయితే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను వారికి వ్యతిరేకం ఏం కాదు. ఎందుకంటే అయ్యా మా పట్ల వికలాంగుల జాతి పట్ల వికలాంగుల కులం పట్ల అవహేళనగా అవమానంగా మాట్లాడుతుంది. మరి నీ గవర్నమెంట్లో మాకేందయ్యా, మా బాధ ఏంది, మాకు లేదా, మాకు రిజర్వేషన్లు వద్దా, మాకు ఉద్యోగాలు వద్దా, మాకు ఇకనైనా కావాలి.
అసెంబ్లీ నడుస్తున్నది. మరి దీని మీద ముఖ్యమంత్రి గారు సంబంధిత మంత్రులు స్పందించి ఆమెని విధుల నుంచి తొలగియాలి. ఎందుకంటే ఆమె గత ప్రభుత్వంలో కూడా చాలా అవినీతి చేసినది. మరి అలా వికలాంగులు ప్రపంచంలో ఎవరైనా కానీ వికలాంగులను జాలి పడుతుంది. అటువంటి ఇంత రాక్షసపు ఆడ మనిషి అని మేము అనుకుంటున్నాము. ఈమెని తక్షణమే విధుల నుంచి తొలగియకుంటే ఈ ఏదైతే ఉన్నదో కేసులు కూడా పెడతాము, ఎక్కడి దాకైనా మేము పోరాడతాము.
ఏదైతే గత 2 రోజుల క్రితం ఐఏఎస్ అధికారి ఒక రాజ్యాంగమైన హక్కుల ప్రకారం ఆ ఒక ఐఏఎస్ అయి కూడా ఐఏఎస్ ఆఫీసర్ అయి దివ్యాంగులను కించపరిచే విధంగా చేసిన ఆ మాటలు ఎమ్మటే వెనక్కు తీసుకోవాలని, అమ్మా నీకు ఐఏఎస్ పదవి ఉట్టినే రాలే, రాజ్యాంగం ప్రకారం వచ్చింది, 2016 వికలాంగుల చట్టం ప్రకారం ఆ మీద యాక్షన్ తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
అగర్వాల్ని మేము ఒకటి అడుగుతాము, స్మితా అగర్వాల్ వెంటనే మా వికలాంగుల యావత్ వికలాంగుల లోకానికి క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాలా మీడియా ముఖంగా. మీ ఆ రిక్వెస్ట్ ఏంటంటే వెంటనే మీరు వారిపై చర్యలు తీసుకొని స్మితా అగర్వాల్ని తన విధుల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అది మానసిక లోపము, అది మా అంగలు మా లోపం కాబట్టి మా యొక్క అవయవలోపానికి అది సృష్టి ధర్మం, ఎవరు చేసింది కాదు. ఇలాంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క వికలాంగులు మానసికంగా క్షోభ అనుభవిస్తుంటే ఇంకా మీరు దీనిపై ఇంకా మీరు ఒక ఐఏఎస్ అధికారి ఉండి ఈ విధంగా మీరు కామెంట్ చేయడం ఏమాత్రం సరికాదు.